మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, బాదం పప్పులు నానబెట్టుకుని పప్పులు తినేసి తొక్కలు పడేస్తున్నారా? అయితే మీరు తప్పులో కాలేసినట్టేనండోయ్. ఈరోజు ఈ వీడియోలో ఆ కథా కమామీస్ ఏంటో మీకు చెప్పేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ముందుగా ఒక మంచి మాట చెప్తానండి మీకు. మనం మన ఇంటి చుట్టూ పచ్చని మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. అలాగే మన ఊర్లో పార్కులు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఎవరైతే ఈ పచ్చదనాన్ని ఎప్పుడు చూస్తూ ఉంటారో, లేదంటే ఇలాంటి పచ్చని ప్రకృతిలో గడుపుతూ ఉంటారో, మొక్కల్లో పనిచేస్తూ ఉంటారో, మొక్కల్లో తిరుగుతూ ఉంటారో, అలాంటి వాళ్ళకి గుండె జబ్బులు రావంటండి, హార్ట్ అటాక్స్ రావంట. ఇది నేను చెప్తున్న మాట కాదండోయ్, శాస్త్రవేత్తలు పరిశోధనలో చెప్పినటువంటి మాటలండి. ఎందుకంటే మనం ఎప్పుడు పచ్చదనాన్ని చూసినా మన మనసు చాలా ప్రశాంతంగా సంతోషంగా అనిపిస్తుందండి. అలా ప్రశాంతంగా ఉండడం వల్ల గుండె జబ్బులు రావన్నమాట. అయితే ఈ పరిశోధనలో మనకి ఏం చెప్తున్నారంటే, మనకు దగ్గరలో ఏదైనా పార్క్ ఉందనుకోండి, లేదా ఏదైనా మన పాకాల చెరువు లాంటి చక్కటి చెరువు ఉందనుకోండి, అలాంటివి ఉన్నప్పుడు మనకి అక్కడికి వెళ్ళాలి, కాసేపు పిక్నిక్ వెళ్ళాలి, ఆ పరిసరాల్లో గడపాలి అనే ఆలోచన వస్తుంది కదండి. మరి అందుకని మనం చక్కగా అలాంటి పార్కుకు వెళ్తాము, లేదంటే పాకాల లాంటి అడవికి వెళ్తాము, లేదంటే గుండం చెరువు, పాకాల చెరువు అలాంటి చోటుకి వెళ్ళినప్పుడు సరదాగా గడుపుతాం. అక్కడ అవన్నీ చూసుకుంటూ కాసేపు నడుస్తాం కదండి. ఆ చిన్నపాటి వ్యాయామమే మన గుండె ఆరోగ్యానికి చాలా పెద్ద సహాయం చేస్తుందంటండి. ఇది నా మాట కాదండోయ్, నార్త్ వెస్టర్న్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు పరిశోధనల్లో చెప్పారంటండి. వాళ్ళు ఊరికే చెప్పడం కాదండోయ్, అమెరికాలో ఐదు ప్రధాన నగరాలకి చెందినటువంటి మూడు వేల మంది జనాలపైన పరిశోధనలు చేశారంటండి. ఎవరైతే ఓ చక్కటి ఉద్యానవనం దగ్గరకు, చెరువు సమీపానకు వెళ్తూ ఉంటే గనక, లేదా మొక్కలతో జీవితాన్ని గడుపుతూ ఉంటే గనక వాళ్ళకి గుండెపోటుకి మూలమైనటువంటి బృహద్దమని పూడిక, అదేనండి సిఏసి సమస్య చాలా తక్కువగా ఉందని వీళ్ళు వాళ్ళ పరిశోధనల్లో చెప్పారండి. మిగతా వాళ్ళతో పోలిస్తే ఎవరైతే పచ్చదనానికి దగ్గరలో ఉన్నారో వాళ్ళకి ఈ సిఏసి సమస్య ముప్పై ఐదు శాతం, నీటి వనరుల సమీపాన ఉన్న వాళ్ళకి ముప్పై రెండు శాతం తక్కువగా ఉన్నట్లు తేల్చేశారండి. కాబట్టి ఇంకెందుకండి ఆలస్యం, మన ఇళ్ల చుట్టూ ఉద్యానవనాల శాతం పది శాతం పెరిగినా చాలండి, మన ప్రపంచంలో ప్రజలకు వస్తున్నటువంటి ఈ హృద్రోగ సమస్యలు అంటే హార్ట్ అటాక్స్, హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు పదిహేను శాతం తగ్గిపోతాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మనం అందరం కూడా చక్కగా మన ఇంటి చుట్టూ మొక్కలు పెంచేసుకుందామండి. ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు ఈ మొక్కల్లో తిరుగుతూ, మొక్కల్లో గడుపుతూ చక్కగా మన మనసుని ప్రశాంతంగా ఆనందంగా ఉంచుకుందాం. మన గుండెను ఆరోగ్యంగా హాయిగా ఉంచుకుందామండి. పది కాలాల పాటు పచ్చగా ఉండేలాగా చూసుకుందామండి. మరి అన్ని సంపదల్లోకి ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో ఐశ్వర్యం దాని అంతటదే మనకి వస్తుందన్నమాట. అలాగే ఇప్పటివరకు ఒక గుడ్ న్యూస్ విన్నారు కదండి, ఇప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ చెప్తానండి. మరి సినిమా చెట్టు అని మీరు పేరు వినే ఉంటారు కదండి, దానికి లక్కీ చెట్టు అని కూడా పేరుందండి. ఇంతకీ ఆ సినిమా చెట్టు ఏంటి, ఆ లక్కీ చెట్టు ఏంటి అనుకుంటున్నారా? మరి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల దగ్గర గోదావరి ఉందని మనందరికీ తెలుసు కదండి. ఆ గోదావరి దగ్గరలో కుమారదేవం అనేటటువంటి ఒక ఊరుందండి. ఆ ఊర్లో ఒక పెద్ద నిద్రగన్నేరు చెట్టు ఉండేదన్నమాట. చాలా పెద్ద చెట్టు, ఎప్పుడో పురాతనమైనటువంటి చెట్టు అండి. దాన్ని సినిమా చెట్టు అని ఎందుకు పిలిచేవారంటే చాలా సినిమాలు ఆ చెట్టు కింద తీసేవారనమాట. ఆ చెట్టు కింద ఎవరైతే సినిమా తీస్తారో లేదా ఏదైనా డ్యూయెట్ తీస్తారో వాళ్ళకి ఆ సినిమా తప్పకుండా సక్సెస్ అవుతుంది అనేటటువంటి నమ్మకం ఉండేదండి. అందుకే సినిమా వాళ్ళందరూ కూడా దాన్ని లక్కీ చెట్టు అని పిలుచుకునేవారు అనమాట. ముఖ్యంగా దర్శకుడు వంశీ తెలుసు కదండి మనందరికీ, చాలా సినిమాలు మనం చూసాం కదా. ఆ వంశీ గారికి ఈ చెట్టు అంటే చాలా ఇష్టం అంటండి. ఆయన తీసేటటువంటి సినిమాల్లో సగం భాగం ఈ గోదావరి తీర ప్రాంతాల్లోనూ, ఇంకా ఈ సినిమా చెట్టు దగ్గర ఏదో ఒక డ్యూయెట్ పెట్టి సినిమా తీసి హిట్ చేయిస్తూ ఉంటారండి. అలాంటి చెట్టు ఈ మధ్య వర్షాలు బాగా కురుస్తున్నాయి కదండి. ఆ వర్షాలకి ఆ చెట్టు వేళ్లతో సహా కూలిపోయిందన్నమాట. ఆయన సితార, ప్రేమించి పెళ్ళాడు, ప్రేమ అనుకో, సరదాగా కాసేపు, గోపి గోపిక, గోదావరి, గోకులంలో రాధ ఇలాంటి సినిమాలన్నీ కూడా అక్కడే తీశారండి. అయితే ఆ చెట్టు అలా కూలిపోవడం చూసి అందరూ కూడా చాలా బాధపడ్డారంట. అయితే రోటరీ క్లబ్ వాళ్ళు, ఇంకా ప్రవాసాంధ్రులు, దాతలు అందరూ కూడా ఈ చెట్టును ఎలాగైనా సరే బతికించాలి అనుకుని దాన్ని బతికించాలని కంకణం కట్టుకున్నారండి. దాన్ని చాలా జాగ్రత్తగా తీసి వేళ్లతో సహా వేరొక చోట నాటారంటండి. అది గనక చెట్టు బతికి చిగురిస్తే గనక వంశీ గారు అక్కడ నేను మరొక సినిమా తీస్తాను అని డిక్లేర్ చేశారంటండి. మనుషులకి ఈ విధంగా చెట్లతోటి అనుబంధం ఉంటుందన్నమాట. మరి తెలిసింది కదండి, ఆ మొక్క బతకాలని మనం అందరం కూడా కోరుకుందామండి. ఇంతకీ మనం బాదం పప్పులు నానబెట్టుకుని తింటూ ఉంటాం కదండి.
ఎందుకంటే కరోనా వచ్చిన తర్వాత అందరికీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువైందండి. ఆ టైంలో అందరూ మరి హెల్త్ బెనిఫిట్స్ కోసం డ్రై ఫ్రూట్స్ తినడం అలవాటు చేసుకున్నారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు ఉన్న చాలామంది ఉదయాన్నే బాదం పప్పు నానబెట్టుకుని తిని తర్వాత వాళ్ళ రోజుని ప్రారంభించడం మనందరికీ తెలిసిన విషయమేనండి. అయితే మనందరం కూడా సర్వసాధారణంగా ఏం చేస్తాము అంటే బాదం పప్పు నానబెట్టిన తర్వాత ఈ పొట్టు తీసేస్తాం కదండి. అలా తీసేసి ఆ పొట్టుని మనం పారేసి తర్వాత ఈ పప్పును మనం తింటూ ఉంటాం అన్నమాట. ఇది మనందరికీ తెలిసిన విషయమే, మనందరం కూడా సర్వసాధారణంగా చేసేటటువంటి విషయం అన్నమాట. అయితే బాదం పప్పుని మరి తొక్క తీసి ఆ తొక్కలు పారేయాలి, తొక్కలు తినకూడదు అనడానికి కారణం ఏంటంటే బాదం పప్పు తొక్కలో ఫైటిక్ యాసిడ్ అనేటటువంటి ఒక రసాయనం ఉంటుందంటండి. అది మన ఆరోగ్యానికి చాలా హానికరం అన్నమాట. ఎందుకంటే అది తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పి మనకి పెద్దవాళ్ళు చెప్పేవారండి. అందుకని మనం తొక్కల్ని పారేసేవాళ్ళం అనమాట. ఆ తొక్కల్ని తింటే గనక దాంట్లో ఉండేటటువంటి పోషకాలు మన బాడీకి అందవు, మన శరీరానికి అందవు కాబట్టి తొక్కలు పారేయాలని చెప్పేవారండి. ఇప్పటి వరకు మనం కూడా అదే చేస్తూ వచ్చాం. కానీ ఈ మధ్య శాస్త్రవేత్తలు చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయాన్ని కనిపెట్టారండి. మరి బాదం పప్పులో ఏ విధంగా అయితే విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయో అదేవిధంగా ఈ తొక్కలో కూడా మంచి పోషకాలు ఉన్నాయని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తొక్కలను పారేయకూడదని, వీటిని కూడా తినాలని ఈ మధ్యనే శాస్త్రవేత్తలు వాళ్ళ పరిశోధనలో చెప్పడం జరిగిందండి. బాదం పప్పు ప్రతి ఒక్కరూ తినాలండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ తినాలి. ఇది ముఖ్యంగా ఇది వర్షాకాలం కదండి. అనేక రకాల వైరస్లు, బ్యాక్టీరియాల బారిన మన శరీరం పడకుండా ఉండాలి, అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలి, మరి వ్యాధి నిరోధక శక్తి పెరగాలి అంటే తప్పనిసరిగా బాదం పప్పు మనం తినాలండి. బాదం పప్పు కనుక ఎవరైతే రెగ్యులర్గా తింటారో వాళ్ళకి ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ వస్తుందండి. చెడు కొలెస్ట్రాల్ ఉంటే అది కరిగిపోతుంది అనమాట మెల్లమెల్లగా. దీంట్లో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి, విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటాయి. కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఈ విటమిన్ ఉంటుందండి, అది మన చర్మం ఆరోగ్యకరంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. ఇంకా పుష్కలంగా కాల్షియం ఉంటుంది, బోన్స్కి మంచిది, దంతాలకు మంచిది. ఇంకా జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. బాదం పప్పు కనుక తింటే జుట్టు రాలడం అనేది ఆగిపోతుందన్నమాట. ఇంకా పిల్లలకి మెమరీ పవర్ పెరుగుతుందండి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుకునే పిల్లలకి తప్పనిసరిగా ప్రతిరోజు బాదం పప్పు నానబెట్టి వాళ్ళకి తినిపించినట్లయితే వాళ్ళకి బలం రావడం మాత్రమే కాకుండా బ్రెయిన్ ఆరోగ్యకరంగా ఉండి చదువు కూడా బాగా వస్తుందండి. పాలల్లో ఉన్నట్టే బాదం పప్పులో కూడా కాల్షియం పుష్కలంగా ఉంటుందండి. బాదం పప్పు తినిపించడం వల్ల పిల్లల బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి, కింద పడితే విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా వాళ్ళు మంచి హైట్ పెరుగుతారండి. అలాగే డయాబెటీస్ ఉన్నవాళ్ళు కనుక ఈ బాదం పప్పు తింటే వాళ్ళల్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటాయి. ఇంకా మన మెటబాలిక్ అంటే మన జీవక్రియ ఉంటుంది కదండి, అది సక్రమంగా పనిచేస్తుంది అనమాట. ఇంకా దీంట్లో పుష్కలంగా ఫోలిక్ యాసిడ్ ఉంటుందండి. అందువల్ల ఎవరికైనా సరే రక్తహీనత సమస్య ఉంటే అది కూడా పోతుందన్నమాట. మన శరీరంలో ట్యూమర్స్ రాకుండా ఈ బాదం పప్పు కాపాడుతుందండి. కాబట్టి ప్రతిరోజు ఈ బాదం పప్పుని రాత్రిపూట నానబెట్టుకుని ఉదయాన్నే తినాలండి. అయితే పెద్దవాళ్ళు అయితే ఎనిమిది నుంచి పది పప్పులు తినచ్చండి. పిల్లలైతే నాలుగు నుండి ఆరు పప్పుల వరకు తీసుకోవాలి. అయితే బాదం పప్పుని చక్కగా నానబెట్టుకుని తింటే గనక పోషకాలన్నీ కూడా మన ఒంటికి పడతాయండి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే బాదం తొక్కలు కూడా మనం తినాలంటండి. అవి కూడా మన ఆరోగ్యానికి మంచిదంట. ఎందుకంటే బాదం తొక్కల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుందంటండి. అంటే మనం ఖచ్చితంగా నానబెట్టాలి, బాదం పప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఇంకా మనం పొట్టు తీయాల్సిన అవసరం లేకుండా ఆ పొట్టుతోటి అలాగే తినేయాలండి. నానబెట్టకుండా మాత్రం ఆ పచ్చివి అలానే తినకూడదండి. తింటే కనుక అది మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. కాబట్టి బాదం పప్పు నానబెట్టుకుని ఆ పొట్టుతో సహా అలాగే తినేయాలి. అలా తింటే గనక మరి దీంట్లో పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మన ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా పెరుగుతుందంటండి. ఇంకా లేదంటే బాదం తొక్కల్ని మనం తొక్క తీస్తాం కదండి, ఆ తొక్కల్ని చక్కగా ఎండబెట్టుకుని దాంట్లో అవిసె గింజలు, పుచ్చకాయ గింజలు, పంచదార కానీ, బెల్లం కానీ, ఖర్జూర పొడి కానీ వేసుకుని నిల్వ ఉంచుకుని దాన్ని వేడి వేడి పాలల్లో ప్రోటీన్ పౌడర్లా కలుపుకుని తాగితే మన పేగులు కదలిక చక్కగా ఉంటుందంటండి. ఇంకా ఫ్రీ మోషన్ కూడా అవుతుందంట. బాదం పప్పులో ఎలాంటి పోషకాలు ఉన్నాయో ఆ పోషకాలన్నీ కూడా తొక్కల్లో కూడా ఉంటాయంటండి. ఇంకా ఈ బాదం తొక్కలతోటి మనం మంచి హెయిర్ మాస్క్ కూడా తయారు చేసుకోవచ్చు అంటండి. ఈ తొక్కల్ని చక్కగా ఎండబెట్టుకుని ఒక అరకప్పు బాదం తొక్కలు తీసుకుని ఒక కోడిగుడ్డు, ఒక స్పూన్ కొబ్బరి నూనె, రెండు స్పూన్ల అలోవెరా జెల్, ఒక స్పూన్ ఆముదం కలిపి నానబెట్టుకుని ఉదయం నానబెట్టి రాత్రి అయిన తర్వాత దాన్ని చక్కగా వడబోసుకుని దాన్ని జుట్టుకి చక్కగా అప్లై చేసుకుంటే ఇందులో పుష్కలంగా ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి జుట్టు రాలడం తగ్గుతుందంటండి. ఇంకా చుండ్రు సమస్యలు కూడా తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుందంటండి. మరి విన్నారు కదండి బాదం పప్పులో ఉండే మంచి సుగుణాలేంటి, మరి ఆ తొక్కల్లో కూడా ఎలాంటి లాభాలు ఉన్నాయి వాటిని తినడం వల్ల అనేది ఈ వీడియోలో మీకు తెలిసింది కదండి. కాబట్టి ప్రతిరోజు ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ బాదం పప్పును తినడం అలవాటు చేసుకోండి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండండి. పిల్లలకి ఇలాంటి డ్రై ఫ్రూట్స్ని తప్పకుండా అలవాటు చేయండి. కానీ బాదం పప్పును మాత్రం ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. రాత్రిపూట మనం పడుకునేటప్పుడు నానబెట్టుకుని ఉదయాన్నే శుభ్రంగా కడిగేసుకుని ఆ నానబెట్టిన నీళ్లు మళ్ళీ మీరు ఎక్కడ పడితే అక్కడ పారబోయకండి. ఏదైనా ఒక మొక్క ఉన్నటువంటి కుండీలో కానీ మొక్క మొదట్లో కానీ పోస్తే మరి ఆ నీళ్ళల్లో ఉండేటటువంటి ఆ బాదం పోషకాలు మొక్కకి బలాన్ని ఇస్తాయండి. ఈ విధంగా బాదం పప్పుని తొక్కలు తీయకుండా నానిన బాదం పప్పుని అచ్చంగా అలాగే తినేసేయండి. అలా తిన్నప్పుడు మనకి ఎన్నో లాభాలు వస్తాయండి. అలాగే ఈ బాదం పప్పు నానబెట్టిన తర్వాత ఆ పప్పుని కొంచెం పాలచుక్కు వేసుకుని మెత్తగా నూరి దాన్ని కొంచెం అలోవెరా జెల్ దానికి కలిపి ముఖానికి రాసుకున్నారంటే చక్కగా ముఖం మచ్చలు మొటిమలు అన్నీ పోయి కాంతివంతంగా అందంగా తయారవుతుందండి. చూసారు కదండి బాదం పప్పు వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.